అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ రాబోయే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో తులారాశి వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. తులారాశి వారు ఎవరైనా ఉంటే లైక్ చేసి ఈ వీడియోను చూడటం ఆరంభించండి. జ్యోతిష ప్రకారం తులాసి రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి శుక్ర, శని, బుధవారాలు అనుకూలంగా ఉంటాయి. ఇదిలా ఉంటే తులారాశి వారికి గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు కంటే కొత్త ఏడాదిలో మెరుగైన ఫలితాలే కనిపిస్తున్నాయి. ఈ కాలంలో వీరికి కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుందండి. శనిదేవుడు శుభస్థానంలో సంచారం చేయడం వల్ల పోటీ రంగాలలో మంచి విజయం సాధిస్తారు. అదేవిధంగా గురుడి ప్రభావంతో మీ పరిచయాలు మరింతగా పెరుగుతాయి. మీ సామాజిక స్థితి మంచిగా ఉంటుంది. మరోవైపు కొత్త ఏడాదిలో కొన్ని విషయాల్లో కొత్త జాప్యం, సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మీకు దీర్ఘకాలిక విజయాలు పొందే అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి. తులారాశి వారికి ఈ రాబోయే కొత్త సంవత్సరంలో కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మే తర్వాత మీ కష్టానికి తగిన ఫలితం తప్పకుండా వస్తాయి. గురుదేవుడి ప్రభావంతో మీకు అన్ని అనుకూల పరిస్థితి పరిస్థితులు అలాగే సానుకూల ఫలితాలు వస్తాయి. అయితే శనిదేవుడు మార్చి వరకు ఉద్యోగాలకు కొన్ని ఆటంకాలు కలిగించే అవకాశం కూడా ఉంది. ఈ సమయాలలో మీరు పనిచేసే ప్రాంతంలో అధికారులతో కొంచెం సమన్వయాన్ని పాటించాల్సి ఉంటుంది. అయితే గురుడి సహాయంతో మీరు ఎప్పటికప్పుడు సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది కనుక్కుంటారు. రాహువు, కేతువు వరుసగా ఆరు పన్నెండో స్థానాలలో సంచారం చేయడం వలన ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఏర్పడినా వ్యాపారపరంగా మంచి విజయాలనే సాధిస్తారు. కాబట్టి కొత్త ఏడాదిలో తులారాశి వారికి శనిదేవుని ప్రభావం కారణంగా కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. కెరియర్ పరంగా తులారాశి వారు మంచి విజయం సాధిస్తారు. పోటీ రంగాలలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. గురుని ప్రభావంతో మొదటి ఆరు నెలల పాటు మంచి కీర్తి కూడా పెరుగుతుంది. మీ ప్రయత్నాలకు గుర్తింపు ఖచ్చితంగా పొందుతారు. అయితే ఆర్థిక పరంగా కొన్ని చిన్న సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వంపై కొంచెం శ్రద్ధ చూపించాలి. శని తులారాశిలో ఐదో స్థానం నుంచి ఆరో స్థానంలోనికి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో సంబంధించిన విషయాలలో కొంత హెచ్చు తగ్గులనేవి ఉంటాయి. దీంతో మీరు మిశ్రమ ఫలితాలు కూడా పొందుతారు. శని ప్రభావం వల్ల మీ ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మే తరువాత గురుడి స్థానం మారడం కారణంగా గురుదేవుని అనుగ్రహంతో వ్యక్తులపై ఎక్కువగా మీరు సంబంధాలతో అనుకూలంగా అవకాశాలు అనేవి కలుగుతాయి. దీనివల్ల మీ సామాజిక సర్కిల్ అనేది కూడా కొంచెం మెరుగుపడుతుంది. మీరు సంబంధాలలో ఉన్నట్లయితే కమ్యూనికేషన్పై ఎక్కువగా శ్రద్ధ చూపాలి. ఎప్పుడు కూడా మీ యొక్క రిలేషన్ని అశ్రద్ధ చేయవద్దు. ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. గురుడు ప్రభావంతో మీ కుటుంబ జీవితంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి వరకు శని ఏడో స్థానంలో ఉన్నంత వరకు మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శనిదేవుని స్థానం మారిన తరువాత వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాకుండా రాహువు ఈ రాశి నుంచి ఐదో స్థానంలో సంచారం చేసే సమయాలలో కొన్ని సమస్యలను మాత్రమే ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ పిల్లల నుంచి కొన్ని అశుభవార్తలు కూడా వింటారు. అయితే మీకు విదేశాలలో విద్యను అభ్యసించాలనుకునేవారు మీ పిల్లలకు మార్గం మంచిగా ఏర్పడుతుంది. సంతానం కోరుకునే వారికి ఏడాది మధ్యలో శుభవార్తలు అనేవి తప్పకుండా వింటారు. కొత్త ఏడాదిలో తులారాశి వారు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మొదటి ఆరు నెలల్లో శని ప్రభావం వల్ల కొన్ని కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా వాతావరణ సంబంధిత వ్యాధుల కారణంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. అయితే గురుడు ఈ రాశి నుంచి తొమ్మిదో స్థానం నుంచి అంటే అనుకూల స్థానంలోకి వచ్చిన వెంటనే మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మీరు ఆరోగ్యంలో మెరుగుదల చూస్తారు. ఆరోగ్య సంబంధితమైన సమస్యల నుంచి దూరంగా ఉండేందుకు ప్రయత్నించాలి. ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. అదే అదేవిధంగా ఆహారం విషయంలో కూడా శ్రద్ధ తీసుకోవాలి. ఈ రాశి వారి కొత్త కొత్త ఏడాదిలో తులారాశి వారు శని గురుడికి సంబంధించిన మంత్రాలను క్రమం తప్పకుండా పఠించాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు ఈ కొత్త సంవత్సరంలో ప్రతిరోజు దుర్గా అమ్మవారి చాలీసాలను పఠించాలి. అలాగే అరటిపండు లేదా పసుపు వస్తువును దానం చేస్తే చాలా మంచిది. మొత్తానికి ఈ తులారాశి వారికి రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అనుకూలంగానే కనిపిస్తుంది. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వహించి మీరు పెట్టుబడి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే విజయాలు అనేవి మిమ్మల్ని వరిస్తాయి.